హాయ్ అండి, మీరు ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూస్తున్న ఆ జా- ఆవులు గిర్రి జాతి, దీన్ని గిర్రి అంటారు. మన్నగూడెం ఫామ్ లో ఈ మా ద- మా తెలిసిన ఫామ్ లో ఉన్నాయండి. ఆ, ఇవి ఆ, వీటి చూడండి, హె- వీటి హెడ్స్ వింతా ఉంటాయి అనమాట. గిర్రి ఆవులు అంటారు వీటిని. వీటి ఇవి మంచి పాలు ఇవ్వడమే కాక మంచిగా ఉంటాయి అనమాట. ఓ ఇది చూడండి, టూ కలర్స్ లో ఉంటాయి. ఇ- ఇది ఒకటి, ఇది చూడండి, గిర్ర అంటారు వీటిని. గిర్రావులు ఎంత గుంజినా రావట్లేదు చూడండి. ఈ గిర్రావులు అంటారు. దీని హెడ్ హెడ్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది అనమాట. దీని హెడ్ ఉంటది. దా దీని దీని ఆ దీని ఇంకొక దీని పెద్ద ఈ చిన్న పిల్లలు అనమాట. Two or three months, two or three కదా, వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది అనమా అనుకుంటా. ఇట్లా ఉంటాయి ఈ చిన్న పిల్లలు. ఇవి ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. ఇంకా ఉన్నాయి. ఇంకా ఇవే కాక ఇవి ఏమన్నా ఉన్నాయి. దీని ఒక ఎద్దు ఉంది అనమాట. అంటే మొగది గిరి గిరిజాతిది. ఇది ఆడ ఇట్లుంటాయి, ఈ సైజు ఉంటాయి టోటల్. ఇది మొగది ఇట్లా ఉంటది అనమాట. చూడండి, దీని హెడ్స్ హెడ్స్ డిఫరెన్స్ ఉంటాయి చూడండి. దీని హెడ్ డిఫరెంట్. దీని హెడ్ చూస్తే ఇది వింత అనుకుంటవచ్చు. వీటి గిరి గిరిజాతి ఇది. బాయ్.